తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులు పెన్షన్దారుల పెన్షన్లను పెంచాలని, వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ అధ్యక్షుడు ఎన్ వినయ్ ఆధ్వర్యంలో ఆగస్టు 13న హైదరాబాద్ లో జరగనున్న వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభ విజయవంతం చేయాలని నిర్వహించిన సన్నాహక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రేవంత్ సర్కార్ పెన్షన్దారులకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, లేదంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలుపొంది 19 నెలలు గడుస్తున్నా ఆ హామీని నిలబెట్టుకోకపోవడం సరికాదని ఆయన అన్నారు. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలకు, చేయూత పెన్షన్ 4,000 రూపాయలకు, కండరాల క్షీణత ఉన్న వారికి పెన్షన్ 15,000 రూపాయలు పెంచాలని, అర్హులైన ప్రతి ఒక్క వికలాంగునికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పరిధిలోని పెన్షన్ కార్డులు, వికలాంగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పథకం అయిపోయింది. ఒక్కసారి మీరు చూడండి, ఆరోగ్య బీమా పెట్టిండు, ఆ బీమా పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ పథకంగా మారిందనేసి కూడా మీరు మర్చిపోదని సార్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఒక్కొక్కరికి 10 లక్షలు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళినా 10 లక్షల రూపాయలతో వైద్యం చేయించుకోవడానికి అవకాశం వచ్చిందని కూడా మీరు అనుకో. ఒకనాడు నేను పేదవర్గాల బిడ్డగా నేను మాట్లాడుతున్నాను, గ్రహించండి. ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే ఒక నరసింహ సమస్యను టేకప్ చేస్తే వచ్చింది. వికలాంగుల పెన్షన్ గణనీయంగా పెరిగిందంటే నాకు విశాఖపట్నంలో చెప్పిన పిల్లల వల్ల ఒక ఉద్యమంగా మార్చే ప్రయత్నం చేశాను. కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాలని నాకు ఎవరు అచ్చి చెప్పలే. చెప్పకపోయినా ఉద్యమం చేశా. పేపర్లో 2 సంఘటనలు చూసి, చెప్పకపోయినా ఉద్యమం చేశా, పేపర్లో 2 సంఘటనలు చూసి. ఇది నేను ఇప్పటి సంఘటన కాదు, నేను గుండె దెబ్బల ఉద్యమం సంఘటన పేపర్లు ఎప్పటి అవి? 2004. వికలాంగుల ఉద్యమం ప్రారంభం ఎప్పటిది? 2007. మీకు పేపర్తో సహా చూపించాను. కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ పెంచాలని కొట్లాట ఎందుకు మొదలైంది? ఇప్పటిది కాదు, 2012-13, అంటే 12 ఏళ్ళు 13 ఏళ్ళ క్రితం. ఎట్లా మొదలైంది పోరాటం? 2 పేపర్లో సంఘటనలు చూసి బాధపడి ఒకరోజు వరంగల్ జిల్లా మహబూబాద్ దగ్గర ఒక 80 కన్న కూతురే తల్లిని సాధలేక ఆమెకు జ్వరం వచ్చిందని ఆసరా చేసుకొని ఆమెను నమ్మించి ఇంట్లో నుండి బయటికి తీసుకొచ్చి అక్కడికి 60 కిలోమీటర్ల దూరంలో ఉండబడే నర్సంపేట బస్టాండ్లో అర్ధరాత్రి పూట వదిలేసి వెళ్ళిపోయింది సాధలేక. కన్న తల్లినే ఇంట్లో ఉంటే సాధలేక తీసుకెళ్లి బయట పడేసి వచ్చింది బస్టాండ్లో. ఇది చూసా పేపర్, సాక్షి పేపర్లో వచ్చింది, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని.
భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి నేను పేపర్లో చూశాను. బాధ అనిపించింది, ఒక బీసీ తల్లి. కానీ రెండో సంఘటన నా కళ్ళలో రాజశేఖర్ గారు 200 పెన్షన్ ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయినాక 2009లో రోసయ్య 200 పెన్షన్ ఇచ్చిండు. రోసయ్య దిగిపోయినాక ఉత్తమ్ అది మన కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి ఆయన 200 ఇచ్చేశాడు. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, ముగ్గురు ముఖ్యమంత్రులు 200 ఇచ్చారు. రాజశేఖర్ గారు 2004లో 200 ఇస్తే 2014లో కిరణ్ కుమార్ 200 ఇచ్చాడు. పెరిగింది ఏమన్నా ఉన్నదా? ఒక రూపాయి పెరగలే. రాజశేఖర్ గారు 200. 2009 తర్వాత రాజశేఖర్ గారు చనిపోయినాక రోసయ్య ముఖ్యమంత్రి ఆయన 200. రోసయ్య దిగిపోయి కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి, ఆయన దిగిపోయే సమయానికి 200. పెరిగింది ఏం లేదు. కానీ బడ్జెట్ రాజశేఖర్ గవర్నమెంట్లో 33,000 కోట్ల బడ్జెట్ ఉంటే కిరణ్ కుమార్ గారి బడ్జెట్ నాటికి, చివరి బడ్జెట్ నాటికి 1,61,000 కోట్ల బడ్జెట్ ఉన్నది. బడ్జెట్ అంత పెరిగింది కానీ పెన్షన్ మాత్రం రూపాయి పెరగలే. మరి ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలే. ఎందుకు పెరగలే? పెంచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు, పెరగలే. పెంచమని అడిగే ఉద్దేశం ప్రతిపక్షాలకు లేదు, ఎవరు అడగలే. ఇక్కడ మీరు గమనించ
మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయనకు కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదంటే.
ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం వచ్చిందో చెప్పిండు, ఆ సమయంలో ఎవరు చనిపోయిండ్రో చెప్పిండు, వెంటనే ఏర్పాటు చేసింది చెప్పిండు. కానీ ముందుది చెప్పిండా? ముందుది చెప్పలే. 2-4 నెలల క్రితం ఆయన కలిసింది చెప్పలే. కానీ ఉద్యమం ద్వారా వచ్చింది మాత్రం చెప్పేశాడు. అంటే నేను ఒక పేద బిడ్డను, ఏ ప్రభుత్వం పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో, అదే సమయంలో మీ బిడ్డగా చెప్తున్నాను, మీ అన్నగా చెప్తున్నాను. ఉన్నప్పుడు కొంతమంది వికలాంగుల తమ్ములు నా దగ్గరికి వచ్చి 10 మంది అన్న అన్నాడు. సరే, నేను వాళ్ళకు టైం ఇచ్చా. అర్ధరాత్రి వాళ్ళు ఉన్న చోటుకి గురవుతాం, మా కుటుంబానికి మేము భారం అనుకుంటాను అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
3,000 రూపాయలు 4,000 చేయించాం, ఇంకా 2,000 మనకు 6,000 డిమాండ్ తక్కువ పడ్డది. 2,000 రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు మేనిఫెస్టోలో, ఆయన చెప్పేసిండు, దాన్ని అమలు చేస్తలేడు. ఇప్పుడు మీ బిడ్డగా 6,000 అమలు చేయించడం కోసమే నా వంతు పాత్ర మీకు అండగా పోషించబోతున్నా. మూడో విషయం, వికలాంగులకు ఇస్తామన్న 6,000 మొత్తం చేయూత పథకం ద్వారా
కొంచెం జరగరా, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు అమ్మాయి, కొంచెం వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, నేను కింద పడు.
పెన్షన్దారులందరికీ ఇస్తానన్న 4,000 వచ్చే ఆగస్టు నెలలో అమలు చేయకపోతే, అమలు చేసే చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి గారికి లేకపోతే వెంటనే పెన్షన్లు పెంచి ఇప్పటికైనా చిత్తశుద్ధి నిరూపించుకుంటావో, పెంచకుండా చేతగాక రాజీనామా చేసి ఇంటికి తిరిగి వెళ్తావో వెంటనే రేవంత్ రెడ్డి గారు తేల్చుకునే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి గుర్తు చేస్తున్నా. 2023 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, నవంబర్లో ఓట్లేస్తే డిసెంబర్లో ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మరుగుజ్జులు మొత్తం అప్పటికే ఆసరా పెన్షన్ దారిస్తున్న వాళ్ళందరికీ చేయూత ద్వారా 4,000 ఇస్తామని, ఈ నెలలో ఓట్లేస్తే వచ్చే నెలలో అధికారంలోకి వస్తాం కాబట్టి డిసెంబర్లో ఇస్తామని చెప్పి వాగ్దానాలు చేసి నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 19 నెలలు దాటిపోయినా వచ్చే నెల నాటికి 20 నెలలు అవుతున్నా పెన్షన్ల పెంపుదల లేకపోవడం చూస్తే నమ్మించి రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసిందని రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో 19 నెలలుగా దాదాపు 50 లక్షల పైగా ఉండబడే పెన్షన్దారులందరినీ, పేద వర్గాల సంబంధించిన పెన్షన్దారులందరినీ నమ్మించి ప్రభుత్వం మోసం చేస్తే కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళెవరూ అడిగిన దిక్కు కూడా కనిపించట్లేదు. అధికార పక్షం మోసం చేస్తున్నమాట ఎంత వాస్తవమో ప్రతిపక్షం మౌనంగా ఉన్నమాట. అందుకోసం ఎమ్మార్పీఎస్ నా వికలాంగుల సమాజాన్ని అదే సమయంలో పెన్షన్ పెంపుదారుల కోసం పోరాటం చేసి వాళ్ళందరినీ కలుపుకొని ఒక ఉద్యమదారునే ఈ మాత్రమైన పెన్షన్ పెరగడానికి దారితీస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటికే 19 నెలలుగా ఒక్కొక్క వికలాంగుల సోదరుడు లేదా పెన్షన్ పొందాల్సిన ప్రతి ఒక్కరూ 19 నెలలుగా నెలకు 2,000 రూపాయలు కోల్పోతే ఇప్పటికే 38,000 ఒక్కొక్కరు కోల్పోయారు. రేపు ఆగస్టు నాటికి విధంగా 20,000 కోట్ల రూపాయలు వీళ్ళకి దక్కాల్సినవి వీళ్ళకి దక్కకుండా చేసి ఉన్నత వర్గాల కోసం కొత్త కొత్త పథకాలు పెట్టి వాళ్ళకు కేటాయించిన లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, ముసలోళ్ళ డబ్బు, మరుగుజ్జుల డబ్బు, బాధలు పడుతున్న వాళ్ళ డబ్బు తీసుకొచ్చి ఇంకోరు పెట్టడం కంటే వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చే విధంగా ముందుకు రాకపోతే వెంటనే రాజీనామా చేసే పరిస్థితులు ఉత్పన్నమవుతామనేసి కూడా మర్చిపోద్దని కూడా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెచ్చరిస్తున్నా. అందులో భాగంగానే ఆగస్టు 13న చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. వికలాంగులు మరియు మొత్తం చేయూత పెన్షన్దారుల చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. ఎల్బీ స్టేడియంలో ఆగస్టు 13న లక్షల మందితో వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడం కోసం, ప్రభుత్వంతో తాడోపేడో తెలుసుకోవడం కోసం, పెన్షన్ పెంపుదల చేయడమో చేత కాకపోతే రాజీనామా చేయడమో అనే పరిస్థితులు కల్పించడం కోసమే లక్షల మందితో హైదరాబాద్లో జరిగే వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జనకు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు సొంత ఖర్చులు వేసుకొని స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి, లక్షలాదిగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.